ఎవ్రీ థర్డ్ సాటర్డే విల్ అనౌన్స్ డే ఆంధ్ర ఒక క్యాంపెయిన్ మోడ్ లో తీసుకెళ్తాం ఇందులో క్లీన్ గ్రీన్ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ ఎవ్రీథింగ్ వస్తుంది గార్బేజ్ క్లీన్ చేయడం దగ్గర నుంచి మీరు అనుకున్నటువంటి పంచాయతీల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొదలుకొని సేమ్ యాంగిల్ ఏదైతే గార్బేజ్ ఉందో వెట్ వేస్ట్ గానీ డ్రై వేస్ట్ గానీ లిక్విడ్ వేస్ట్ గానీ ఎవ్రీథింగ్ హ్యాస్ టు బి డిస్పోజ్ క్లీన్ గా పెట్టాలి ప్రెమిసెస్ మీ జిల్లాలో పరిశుభ్రంగా ఉండాలి దీనికి ఎంతమందిని వీరైతే మీరు మొబలైజ్ చేసుకుంటారు ఆల్ ఆఫీసెస్ కూడా ఆ రోజు పనిచేయక్కర్లేదు వాళ్ళ ఆఫీస్ కూడా క్లీన్ గా పెట్టుకోవాలి ఆలోచన విధానంలో కూడా మార్పు తీసుకురావాలి ఒక లెగసీ క్రియేట్ చేయాలి ఫస్ట్ వర్క్ ఇది అయిన తర్వాత ఒక లెగసీ క్రియేట్ కావాలి ఎక్కడ చూసిన ప్లాంటేషన్ పెట్టడం ఆ ప్లాంట్స్ అన్ని ప్రొటెక్ట్ చేయడం ఒక గ్రీనరీ కాన్సెప్ట్ క్లీనైస్ హైజెనిక్ ప్రజల్లో చైతన్యం గోయింగ్ ఆన్ టాకింగ్ ఇది ఒక ఉద్యమంగా తీసుకెళ్తాం అందరం పార్టిసిపేట్ చేస్తాం దానివల్ల ఓవర్ ఆఫ్ టైం ఒక లెగసీ తయారవుతుంది ఇప్పుడు జపాన్ కి పోతే కాగిత ఎక్కడ బయటరు ఒకవేళ ఎక్కడ కాగితం కనపడిస్తే తీసి పర్సులో పెట్టుకుని ఇంట్లో పోయి డస్ట్బిన్ లేస్తా అందుకే అక్కడ క్లీన్ చేయరు క్లైమేట్ కూడా మనకు వస్తుంది క్లీన్ చేయకపోయినా పరిశుభ్రంగా ఉంటాయి ఇక్కడ మనకు ఏమైంది క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఒక గంట మార్నింగ్ పోయి చూస్తే చాలా హ్యాపీ మధ్యాహ్నం పోయి చూస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది దారిలోనే బారేస్తారు కొట్టు నుంచి నేరుగా రోడ్డు మీద పడేస్తారు ఇల్లు క్లీన్ చేస్తారు రోడ్డు మీద పడేస్తున్నారు ఇవన్నీ వస్తున్నాయి దీన్ని మనం ఒక ఒక రోజులో అయిపోతుందని కాదు ఓల్డ్ హ్యాబిట్స్ ఉంటాయి సో ఈజీలీ గోయింగ్ ఆన్ రిమైండ్ ప్రాక్టీసింగ్ దెన్ ఇట్ విల్ హావ్ ఏ డే మనం అనుకున్న ప్రకారం వస్తుంది మనం అందరం కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నాం హౌ యు ఆర్ ఫాలోయింగ్ అవర్ ప్రిన్సిపల్స్ ఇన్ డే టు డే లైఫ్ ఇట్ ఈస్ ఓన్లీ మీ పెద్దలు మీకు చెప్పడం వాళ్ళ పూర్వీకులు వాళ్ళకి చెప్పడం ఇది కంటిన్యూగా వచ్చింది మన జీవితంలో భాగస్వాములు అయిపోయాం ఆచారాలు సాంప్రదాయాలు ఇవన్నీ కూడా అదే మరికి రావాల్సిన అవసరం ఉంది ది లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాం గానీ ఇంకా దీనికి క్లిక్ కాలేదు స్వచ్ఛ భారత్ రిపోర్ట్ నేను ఇచ్చాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్వచ్ఛ భారత్ రిపోర్ట్ ని తీసుకుని బెటర్ గా ఒక డిపార్ట్మెంట్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క స్టేట్ కి స్వచ్ఛ భారత్ వింగ్స్ పెట్టారు డబ్బులు ఇచ్చారు కానీ ఇక్కడికి వచ్చిన అది కూడా క్లోజ్ చేసేసి దగ్గర దగ్గర ఎనభై లక్షల లెగసీ గార్బేజ్ ఓన్లీ పట్టణాల్లో ఉండే పరిస్థితి వచ్చింది